మచిలీపట్నం లో పేర్నినానిపై సంచలన ఆరోపణలు చేసిన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, కరోనాలో శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళకి నేను ఏమి సేవ చేశానో ఎలా తెలుస్తుంది? పేర్నినానికి కొత్తగా బందరు ప్రజల మీద ప్రేమ పుట్టినట్లు కరోనాలో తండ్రి కొడుకులు తెగ సేవ చేశామని చెబుతున్నాడు. గోతికాడ నక్కలా ఉండి దొంగగా వ్యాక్సిన్లు అమ్ముకున్న చరిత్ర దాస్తే దాగేది కాదు. మాపై అక్రమ కేసులు పెట్టి కరోనా సమయంలో మా నాయకుల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, పదవులు లేకపోయినా, అధికారం లేకపోయినా బందరు ప్రజల కోసం చిత్తశుద్ధితో ప్రాణాలను సైతం అడ్డుపెట్టి బందరు ప్రజలకు అండగా నిలబడ్డారు. సేవ చేసే దాంట్లో తెరిస వారసులు తుఫాన్ అప్పుడు ఏ కలుగులో దాక్కున్నారు సమాధానం చెప్పమంటే నా కొడుకు ప్రజాసేవలో తరిస్తున్నాడంటావు. నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారా? నీ కొడుకును గెలిపించారా? ప్రజాసేవకు పేటెంట్ మాదే అని మీరు తుఫాను వచ్చి 15 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు మీ ప్రజాసేవ ముసుగులో చేసిన సహాయం ఏంటో ప్రజలకు చెప్పే దమ్ముందా? గుర్తు చేశావు కాబట్టి మీ కరోనా సేవపై కూడా రేపు దర్యాప్తు చేద్దాం, కంగారు లేదు. ప్రజాసేవ ముసుగులో మీరు చేసిన అవినీతి బాగోతం, పీపీఏ కిట్లు, వ్యాక్సిన్లు, దొంగ సెంటర్లు మొత్తం బందరు ప్రజల ముందు పెడదాం.
తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినటువంటి ప్రాంతాల్లో కనీసం ప్రజలు ఎన్నుకున్నారని చెప్తున్నటువంటి పేర్ని నాని గారు వాళ్ళకి మద్దతు, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కానీ కనీసం వెళ్ళి సందర్శించలేదని చెప్తే, మరి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించడమే కాకుండా వారికి ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు చేయడానికి బాధ్యత తీసుకోవాలి. దాని గురించి నేను అడిగితే వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడతాడు ఆయన. వాళ్ళ అబ్బాయి అంటే కోవిడ్లో, మరి కోవిడ్ వచ్చినప్పుడు కరోనా సమయంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేశాను. నేను అడుగుతుంది ఈనాటి సంగతి. కోవిడ్ గురించి మాట్లాడతా, నెక్స్ట్ మాట్లాడతా. ఈనాడు రైతుల కష్టాల్లో ఉంటే మీరు ఏం చేశారని చెప్పి నేను అడిగితే దానికి సమాధానం చెప్పుకోలేనటువంటి చేతకాని దద్దమ్మ పేర్ని నాని గారు. దద్దమ్మ, చేతకాని దద్దమ్మ. ఇవాళ మీ ముఖ్యమంత్రిని మీరు ఒప్పించలేరా? ఇవాళ తుఫాను పోయి 15 రోజులు దగ్గర దగ్గర అవుతా ఉంటే కనీసం వచ్చి మీరు ఇవాళ రైతాంగాన్ని కష్టాన్ని తెలుసుకోకుండా మీ ముఖ్యమంత్రి గారికి చెప్పకుండా చేతకాని దద్దమ్మలుగా ఉన్నటువంటి మీరు మీ కొడుకుల్ని ప్రమోట్ చేసుకోవడానికో మీ కొడుకుల్ని అందలాలు ఎక్కించుకోవాలని చెప్పి మీరు అరులు సాస్తా ఉన్నారే. కోవిడ్ మాట్లాడదాం, కోవిడ్ గురించి ఏం చేశారు మీరు కోవిడ్లో? రెమ్డెసివిర్ ఇంజక్షన్లు అమ్ముకున్నారు బ్లాక్లో, స్కానింగ్ సెంటర్లు పెట్టించి స్కానింగ్ సెంటర్లో కమిషన్లు కొట్టుకుంది మీరు.
కోవిడ్నే వ్యాపారంగా మార్చుకున్నటువంటి వ్యక్తి పేర్ని నాని గారు. మీకు దమ్ముంటే ఎంక్వైరీకి పెట్టించండి, నేను చెప్తాను. ఇవాళ కొన్ని సెంటర్లు మీరు సృష్టించి పనికిరాని మిషన్లు తెప్పించి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దండుకున్నారు మీరు. ఇవన్నీ బయటికి తీస్తాం, ఇవాళ అయిపోయిందని మీరు అనుకోవద్దు. ఇవాళ మీరు రెమిడైజర్ ఇంజక్షన్ల మీద ఎంక్వైరీకి ఎందుకు ఆపుదల చేయించారు ఈ పేర్ని నాని గారు చెప్పండి. బ్లాకులో అమ్ముకున్నారు మీరు, మీ కుటుంబ సభ్యులు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇవాళ ఏం సాధించారు, ఏం చూపించారు చెప్పండి. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు ఆక్సిజన్ అందక. ఇదే హాస్పిటల్లో ఆక్సిజన్ మీరు సప్లై చేయని కారణంగా చాలామంది చనిపోయారు, బెడ్లు లేవు, రోడ్ల మీద నేను ఆ రోజున చాలా బాధపడటం జరిగింది. ఇక మా గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. రండి, మేము మా వాళ్ళు ఎంత సర్వీస్ చేశారో, మేము ఎంత సర్వీస్ చేసామో ప్రజలకు తెలుసు. ఆ రోజు మాకు ఏ పదవులు లేకపోయినా, మా వాళ్ళకి ఏ అధికారాలు లేకపోయినా ఇంటింటికి నిత్యావసర సరుకులు ఇచ్చారు, ఇంటింటికి కాయగూరలు ఇచ్చారు, ఇంటింటికి వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు ఎక్కడైనా ఇబ్బంది వస్తే అందించారు, భోజనాలు అందించాం. ఫోన్ కాల్ చేస్తే ఆ కుటుంబానికి తీసుకెళ్ళి భోజనం ప్యాకెట్లు మేము అందించాం.
అవి ఇస్తున్నామని కేసులు పెట్టారు.
ఇవాళ అవన్నీ చేస్తున్నారని చెప్పి మా మీద కేసులు కట్టారు. నా మీద ఒక కోవిడ్ కేసు కట్టించాడు. ఆ రోజున మరి కోవిడ్లో చనిపోతే వాళ్ళందరినీ తీసుకెళ్ళి క్వారంటైన్ సెంటర్లో పెడితే ఆ డెడ్ బాడీని మేము తీసుకొచ్చి కన్నం చేయాలని ప్రయత్నం చేస్తామంటే నన్ను ఆ కోవిడ్ కేసు పెట్టించాడు పేర్ని నాని గారు. ఇవాళ అనేక మంది తోట రమణ గారు, తోట రాజా గారు చిలకలపూడిలో ఎన్ని ఇబ్బందులు నరకం చూపించారు. రెడ్ జోన్స్ అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నటువంటి వ్యక్తి పేర్ని నాని గారు. ఇంకా మీరు టిక్కెట్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేదో మాట్లాడుతూ ఉన్నారు. మీరు బేరాలు చేసుకోవడానికి, ముఖ్యమంత్రి గారితో సెటిల్మెంట్లు చేసుకోవడానికి రకరకాలుగా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసే వ్యక్తి పేర్ని నాని గారు. మీకు ఎవరూ కూడా ఇక్కడ దడిచే పరిస్థితి లేదు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఈ మచిలీపట్నం కోసం నిరంతరం కష్టపడింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నది.